హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ స్వీట్ gulabi puvvulu రెసిపీని చూపించబోతున్నాను. నార్మల్గా ఈ స్వీట్ gulabi puvvulu రెసిపీలో ఎగ్ యూజ్ చేస్తారు, అప్పుడు ఈ gulabi puvvulu క్రిస్పీగా వస్తాయి. నేను ఈరోజు మీ అందరికీ eggless Gulabi puvvulu రెసిపీని చూపించబోతున్నాను. ఎగ్ వేయాల్సిన అవసరం లేకుండానే ఈ స్వీట్ gulabi puvvulu రెసిపీని క్రిస్పీగా రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చెప్పాను. ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో వన్ కప్ మైదాని వేయండి. మీరు ఏ కప్తో అయితే మైదా వేశారో సేమ్ అదే కప్ తోటి ఈక్వల్ క్వాంటిటీలో వన్ కప్ బియ్యం పిండి వేయండి. బియ్యం పిండి కన్నా మైదా ఏమాత్రం ఎక్కువ వేసినా గులాబీ పువ్వులు క్రిస్పీగా రావు, సాగుతాయని గుర్తుపెట్టుకోండి. దీంట్లోనే వన్ కప్ పౌడర్ షుగర్ని వేయండి. రెండు ఇలాచీల్ని దంచి పొడి చేసి వేయండి. గులాబీ పువ్వుల్లో ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంట్లో పావు టీ స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి ఎక్కడా ఉండలేకుండా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఈ gulabi puvvulu recipe కోసం ఈ బ్యాటర్ పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే gulabi puvvulu మౌల్డ్కి ఈ పిండి పర్ఫెక్ట్గా పట్టదు. బ్యాటర్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటేనే రోజ్ మౌల్డ్కి పిండి పర్ఫెక్ట్గా పడుతుంది. కరెక్ట్గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పిండి కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా ఉండాలి. పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా ఇలా చిక్కగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి త్రీ అవర్స్ అలా వదిలేసేయండి. స్వీట్ గులాబీ పువ్వుల కోసం ఇటువంటి గులాబీ గుత్తి ఉంటుంది. ఇది చాలా పాతదండి. వీటిలో వెరైటీస్ కూడా ఉంటాయి. అల్యూమినియం, ఐరన్, ఇప్పుడు కొత్తగా నాన్ స్టిక్ కూడా వచ్చాయి. నాన్ స్టిక్ అయితే ఆయిల్లో ఫ్రై చేసిన వెంటనే గులాబీ పువ్వు ఈజీగా వచ్చేస్తుంది. అదే కొత్త ఐరన్ లేదా అల్యూమినియం గులాబీ మౌల్డ్ అనుకోండి, ఫస్ట్ టైం యూస్ చేస్తాం కాబట్టి గులాబీ పువ్వులు పర్ఫెక్ట్గా రావు. కాబట్టి కొత్త గులాబీ పువ్వుల మౌల్డ్ని ముందు రోజు నైటే ఆయిల్లో డిప్ చేసి ఉంచండి. అలా ఆయిల్లో ఉంచడం వల్ల గులాబీ పువ్వులు మౌల్డ్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి. గులాబీ పువ్వులు ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసి హీట్ చేయండి. గులాబీ పువ్వులు ఫ్రై చేయడం కోసం ఆయిల్ వేడి చేస్తున్నప్పుడే దాంట్లో గులాబీ పువ్వుల మౌల్డ్ని కూడా పెట్టి మౌల్డ్ కూడా వేడవనివ్వండి. స్వీట్ రోజెస్ కోసం త్రీ అవర్స్ పాటు రెస్ట్ ఇచ్చి పెట్టిన పిండిని తీసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. బాగా వేడెక్కిన గులాబీ గుత్తిని తీసుకొని పిండిలో ముంచండి. పిండిలో మొత్తం అంతా ముంచకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా ముంచండి. ఆయిల్తో పాటు గులాబీ గుత్తిని కూడా మనం బాగా వేడి చేసాం కాబట్టి ఆ వేడికి పిండి మౌల్డ్కి పర్ఫెక్ట్గా పడుతుంది. గులాబీ గుత్తికి పిండిని బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు దీన్ని వెంటనే వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లో పెట్టండి. గులాబీ పువ్వులు లైట్గా ఫ్రై అయ్యి ఆయిల్ ఉండే బబుల్స్ కొంచెం స్లో అయిన తర్వాత స్పూన్ లేదా ఒక నైఫ్ని తీసుకుని ఎడ్జెస్లో కొంచెం ఇలా లూజ్ చేస్తే గులాబీ పువ్వు ఈజీగా డిమోల్డ్ అవుతుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో? వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు ఖచ్చితంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఒక సైడ్ ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పి ఫ్రై చేయండి. ఇలా గులాబీ పువ్వు ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసి తీసుకోండి. గులాబీ గుత్తిని పిండిలో ముంచే ప్రతిసారి ఆయిల్లో ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు వేడి చేసి పిండిలో ముంచండి. అప్పుడు పిండి పర్ఫెక్ట్గా పడుతుంది. గులాబీ పువ్వులు వేసే ప్రతిసారి పిండిని ఇలా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. వేడివేడి గులాబీ పువ్వుల మౌల్ని పిండిలో పెడతాం కాబట్టి ఆ వేడికి పిండి చిక్కగా అయిపోతుంది. అలా చిక్కగా అయింది అనిపిస్తే టూ స్పూన్స్ వాటర్ని వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయండి. అంతేనండి, gulabi puvvulu recipe చేయడం చాలా ఈజీ. నేను చెప్పిన స్టెప్స్ని ఫాలో అవుతూ చేయండి, రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, gulabi puvvulu recipe రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ eggless Gulabi puvvulu recipe ఎంత క్రిస్పీగా వచ్చినాయో సౌండ్ వింటారా? ఈ స్వీట్ gulabi puvvulu టేస్ట్ క్రిస్పీగా కమ్మగా చాలా బాగుంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.